దగ్గుపాటి ప్రసాద్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, పార్లమెంట్ అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీధర్ చౌదరి గారికి, అబ్జర్వర్ లక్ష్మీనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళలకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం. ప్రతి సంవత్సరము చేసుకునే పండుగ ఇది మహానాడు. తెలుగుదేశం కార్యకర్త అన్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మహానాడు అంటేనే అది ఒక ఉత్సాహం. ప్రతి కార్యకర్త కూడా ఎంతో ఉత్సాహంగా ఎక్కడ జరిగినా మహానాడు, ఎంత దూరమైనా ఎన్ని కష్టాలైనా పోయి అక్కడ ఉండి ఆ మహానాడులో అటెండ్ అయ్యి అది చూసుకొని రా వస్తేనే ఆ కార్యకర్తకు తృప్తి. అటువంటి పండుగ ఇది మహానాడు. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఎంతో కష్టంతోనే పనిచేస్తాడు, ఎంతో ఉత్సాహంగా పని ఉంటాడు. ఎందుకంటే మీకు పదవి వచ్చిందా రాదా అన్న ఆలోచన కార్యకర్తకు ఉండదు. అది ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉంది. రాని రాకపోనే నేను తెలుగుదేశం కార్యకర్తను అని గర్వంగా చెప్పుకుంటాడు. అదే ఏ పార్టీ కార్యకర్త చెప్పుకోలేడు. దానికి కారణం మనము ఎంతో క్రమశిక్షణతో మన నాయకుడు ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో ముందుకు పోతాం కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. అధికారం అన్నది అద్దాల మేడ లాంటిది. ఒక రాయి విసిరితే తునాతునకలైపోతుంది. కాబట్టి అద్దాల మేడని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అధికారాన్ని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. అధికారం ఉందని మనం ఏదో దర్పంగా ఉన్నామని దాన్ని అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ప్రజలు సహించరు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. కార్యకర్తలు అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్లు అయితేనేమి, కార్పొరేట్ ప్రెసిడెంట్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ పోతూ ఉంటే ఓటర్ అనేవాడు మీకు నమస్కారం పెడతాడు కనిపిస్తే. అంటే అదేదో మీకు గొప్ప కాదు, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవం మీకు. అది గుర్తు పెట్టుకొని ఆ ప్రజలకు మనం ఏం చేయగలమో, ప్రజా సమస్యలు ఏ విధంగా తీర్చగలమో అని ప్రజా సమస్యలు ప్రజలతో మమేకమై వారి సమస్యలు తీర్చి వారితో పాటు ఉంటేనే మీకు గౌరవం ఉంటుంది, వాళ్ళు గౌరవిస్తారు. లేకపోతే అధికారం వచ్చింది కదా అని గత ప్రభుత్వంలో ఎంతో దౌర్జన్యాలు, ఎన్నో అరాచకాలు చేశారు. మరి ఈరోజు ఏమైంది వాళ్ళ పరిస్థితి? నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన ఆ పార్టీ మధ్యలో ఉన్న ఐదు తీసేశారు అంతే, ప్రజలు వేరే ఏమీ చేయలేదు. కాబట్టి ప్రజలు, ఓటరు ప్రతి ఒక్కటి గమనిస్తుంటారు. ఈ రోజు నువ్వు పని చేసావా లేదా, ఈ రోజు నాతో ఏ విధంగా ఉన్నావు నువ్వు, నేను వస్తే ఏ విధంగా నువ్వు మాట్లాడావు, ఏ విధమైన గౌరవం నాకు ఇచ్చావు అని అది గమనిస్తూ ఉంటారు. అది దృష్టిలో పెట్టుకొని నాయకులు కూడా ముందుకెళ్ళాలి. గతంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో అభివృద్ధి అనేది ఏ రోజు లేదు, అంధకారంలో ఉండేది. మరి పదకొండు నెలల్లో ఎంతో అభివృద్ధి చేసి ఎన్నో ఫ్యాక్టరీలు తీసుకొని వచ్చి ఈరోజు ఎంతో అభివృద్ధి ముందుకు అభివృద్ధిలో ముందుకు పోతున్నారు నారా చంద్రబాబు నాయుడు అయినా నారా లోకేష్ అయినా. కాబట్టి ఈ అభివృద్ధిని మనం ప్రజల్లోకి తీసుకోవాలి. గతంలో లేని విధంగా ఈరోజు అర్బన్లో రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, అలాగే శానిటేషన్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా గతంతో పోల్చుకుంటే ఈరోజు ఎంతో మెరుగ్గా ఉంది. ఎందుకంటే దగ్గుబాటి ప్రసాద్ గారు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చూస్తూ ఎక్కడ ఏ విధమైన పొరపాట్లు జరుగుతున్నాయి, ఏ విధంగా ఉన్నాయి అని ఆలోచన చేసి ప్రతి ఒక్కటి చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.